ఈ తులారాశికి చెప్పాలి అంటే చక్కటి కాలం అని చెప్పడానికి ఆస్కారం ఉంది. ఏ రకంగా చూసినా, ఎలా చూసినా, ఏ విధంగా చూసినా అలా అని చెప్పి నేను చెప్పాను ముందు కొన్ని రాశులకి దశలను బట్టి. ఈ తులారాశి అయినప్పటికీ వాళ్ళకి ఏ శని మహాదశ నడిచేవాళ్ళు సగం యాభై సంవత్సరాల వరకు, ఇరవై దగ్గర ఇరవై ఐదు దగ్గర నుంచి యాభై సంవత్సరాల వరకు కూడా శని మహాదశ నడుస్తుంది తులారాశి వాళ్ళకి. యాభై నుంచి బాగుంటారు వాళ్ళు. యాభై నుంచి బుధ మహాదశ స్టార్ట్ అవుతుంది, వాళ్ళు అక్కడి నుంచి బాగుంటారు. ఈ మిడిల్ ఏజ్లో వాళ్ళు కొంచెం ఎక్కడి నుంచి అంటే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి యాభై వరకు అతి జాగ్రత్తలు పాటించాలి. తులారాశి బాగుంది, తులారాశి బాగోలేదని చెప్పట్లే, కానీ శని మహాదశ నలభై తొమ్మిది యాభై వరకు శని మహాదశ నడిచే వాళ్ళు ఉంటారు. వాళ్ళు అతి జాగ్రత్తలు పాటించాలి. వాళ్ళు కూడా తులారాశి టాప్ అండే అని చెప్తున్నాను. తులారాశి ఎవరెవరికి వర్తిస్తున్నాయి అంటే చిత్తా నక్షత్రం మూడో పాదం నుంచి నాలుగో పాదం నుంచి కూడా, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ రెండు పాదాల వరకు కూడా తులారాశి, మూడు పాదాల వరకు కూడా తులారాశి నడుస్తుంది. వాళ్ళు ఎలాగే అంటే గ్రహస్థితిని బట్టి టాపే, టాపు కాదు అని నేను చెప్పట్లే. సో సగం మందికి శని మహాదశ నడుస్తుంది, సగం మందికి గురు మహాదశ, సగం మందికి బుధ మహాదశ, ఇలాంటివి నడుస్తున్నాయి. కాబట్టి ఈ దశలో ఉన్న వాళ్ళంతా టాప్ పొజిషన్లో ఉంటారు. కానీ యాభై లోపు ఉన్న వాళ్ళందరికీ ఇబ్బందులు ఉన్నాయి. శని మహాదశ, అందులోనే యాక్సిడెంట్లు ఉన్నాయి. టూ వీలర్ మానేయండి, వెహికల్ ఫోర్ వీలర్స్ కూడా డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఫైనాన్స్ వ్యాపారం చేసి వాళ్ళకి ఇబ్బందులు, అనారోగ్య ఇబ్బందులు, హాస్పిటల్ పాలవుతూ ఉంటారు, హార్ట్ అటాకులు వస్తూ ఉంటాయి. ఇలాగే సంసారంలో ఇబ్బందులు ఉంటాయి, భార్యాభర్తలు విడిపోయి స్టేజ్కు పెడతాయి. అతి జాగ్రత్తలు పాటిస్తూ ఒకళ్ళ మాట ఒకళ్ళు అర్థం చేసుకుంటూ వీళ్ళు ఎవరినయ్యా కొలవాలంటే దుర్గాదేవుడు. ఎంతసేపు రాహుదేవత స్వాతి నక్షత్రానికి అధిపతి, అలాగే చిత్తా నక్షత్రానికి తులారాశి తులారాశి అధిపతి. వాళ్ళు లక్ష్మీదేవిని శుక్రవారాలు లక్ష్మీదేవిని, గురువారాలు లక్ష్మీదేవిని బాగా ఆరాధిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఇందులోని వీరు కూడా దానాలు, శనికి నువ్వుల దానాలు, శనికి తైలాభిషేకాలు కూడా చేయించుకోవాలి. ఏలినాడు శని వెళ్ళిపోయింది వాళ్ళకి, ఏలినాడు శని ఉందని అంటారు. శని మహాదశ, శని మహాదశ అయిపోయి యాభై దగ్గర నుంచి వాళ్ళకి బుధ మహాదశ ఎంటర్ అవుతుంది. ఆ బుధ మహాదశలో చాలా బాగుంటారు. అది పదిహేడు సంవత్సరాలు ఉంటుంది, అది చక్కటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. అందుకని అతి జాగ్రత్తలు ప్రతి రాశికి కూడా బాగుందని చెప్పడంలో, అందులోనే వ్యక్తిగత జాతకంలో అక్కడ ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి, మీ దగ్గరలో ఉన్న పండితుల దగ్గరికి వెళ్ళి, ఏమండి వ్యక్తిగత జాతకం ఇప్పుడు తులారాశి టాప్ ఉన్నారు, నేనేం చేయాలి, ఏం చేసుకుంటే బాగుంటాను అని చెప్తే వారు అక్కడ చెప్తారు, నాన్న ఇప్పుడు నీ కాలం యాభై దాకా నీ ఏజ్కి బాగోలే, యాభై దాటిన దగ్గర నుంచి నీ దశ బాగుంటుంది, ఇలాగే ఈ గ్రహాలు బాగోలేదు, నువ్వు ఈ దానాలు చేసుకో, ఈ పరిష్కారం, ఈ ఉంగరం పెట్టుకో, ఇలా చేసుకో. అలాగే స్వాతి నక్షత్రం తులారాశి అయితే గోమేతకం మధ్య వేలకి పెట్టాలి. అలాగే డైమండ్ చిటికిన వేలకి శుక్రవారం రోజు, గోమేతకం మంగళవారం రోజు వెండితో పెట్టుకుని చక్కగా ఈ రెండు కూడా పెట్టుకుంటూ దానాలు ధర్మాలు చేస్తూ లేని వాళ్ళకి దానాలు చేస్తూ వస్త్రదానం కానీ విద్యాదానం కానీ పుస్తకాల దానం కానీ రకరకాలు మీకు చేతనైనంత ఇలాంటివి చేయడం వల్ల కూడా లేబర్కి అన్నదానం చేస్తూ లేని వాళ్ళకి పిల్లలకి హాస్టల్స్కి సంస్కృత పాఠశాలలకి, దేవాలయాలకి కాస్త ఫండ్స్ పెడుతూ, దేవాలయాలకి ఫండ్స్, అలాగే వేద పాఠశాలకి, సంస్కృత పాఠశాలకి మీరు కాస్త ప్రతి నెల ఇంత అమౌంట్ పంపిస్తూ ఉంటే కూడా మీకు ఎంతో దేవుడు అక్కడ ఎంతో సహకారం చేస్తూ మీకు ఆయురారోగ్యాలు ఇస్తూ అష్టైశ్వర్యాలు ఇస్తూ సౌభాగ్యంగా నిండు నూరేళ్లు ఉంటారని చెప్పడానికి అనేక రకాలుగా. అలాగే యాత్రలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. యాత్రలకు వెళ్ళేటప్పుడు నదులు చాలా ప్రమాదంగా ఉన్నాయి, ఎక్కడికక్కడ కొండ చర్యలు విరిగిపడటం. యాత్రలు చేసేటప్పుడు ఈ షిప్ హెలికాప్టర్లో వెళ్ళేవాళ్ళు హరిద్వార్ ఇలాగ మానస సరోవర్ ఇక్కడికి వైష్ణోదేవికి వెళ్ళి వాళ్ళు హెలికాప్టర్లు ఎక్కుతున్నారు, అవి కూడా ప్రమాదాల్లో పడుతున్నాయి. అతి జాగ్రత్త తీసుకుంటూ కొండ చర్యలు పడుతున్నాయి. తొందరపడి యాత్రలు చేసేటప్పుడు మంచి చెడు, తారాబలం, చంద్రబలం ఆ రోజు చూసుకుని మన యాత్రకి ఈ రోజు బాగుందా అని అవి చూసుకుని వెళ్ళండి. ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోకండి, వెడితే తిరిగి రారు చాలా మంది. అందుకని daivanugraham ముందు అన్ని విధాల ఏ విధంగా చూసుకున్నా యాక్షన్ ఈ సంవత్సరం అంతా షష్టగ్రహ కూటం వచ్చే మార్చి వరకు షష్టగ్రహ కూటం ఎఫెక్ట్ అన్ని రాశుల మీద చూపిస్తోంది. అందుకని అతి జాగ్రత్తలు తీసుకోండి. మీ వివాహ బంధాల దగ్గర కూడా మీరు కూడా జాగ్రత్తలు పాటించండి. అతి జాగ్రత్తలు పాటిస్తూ చక్కటి ఫలితాలు వస్తాయి. భార్యాభర్తలు క్లాషెస్ వస్తున్నాయి, అవి కూడా తగ్గాలంటే ఎంతసేపు దుర్గాదేవి ఆరాధన చేయండి. మీరంతా దుర్గాదేవిని బాగా, లక్ష్మీదేవిని దుర్గాదేవిని బాగా ఆరాధించండి, చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే ఇంకా పోతే ఈ తులారాశిలో వ్యాపారం చేసేవాళ్ళు సగం మంది యాభై పైనుంచి కూడా చాలా బాగుంటారు. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, మిలిటరీ రంగం, సినిమా రంగం, ఇలా పోలీస్ రంగంలో ఉన్న ఏ రంగాల్లో ఎందులో ఉన్నా, ఆర్మీలో ఉన్నా, ఎందులో ఉన్నా వీళ్ళకి యాభై దాటిందంటే జాతకాలు బాగుంటాయి. మళ్ళా అలా అని చెప్పి ఇరవై ఐదు ఇరవై ఆరు దాకా చాలా బాగుంటుంది ఏజ్. ఇరవై ఏడు నుంచి ప్రాబ్లమ్స్ వస్తాయి. మళ్ళా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఏజ్ దగ్గర నుంచి కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోవాలి. తులారాశి టాప్ అండి, ఇంకేం లేదంటారు, అది తప్పు, మంచి మాట కాదు. వ్యక్తిగత జాతకంగా అక్కడ నక్షత్ర బలాన్ని, రాశి బలాన్ని బట్టి నేను చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఈ జాగ్రత్తలు పాటించండి. పాటిస్తూ పాటిస్తూ ఎంతసేపు దైవారాధన చేసుకుంటూ మీ వ్యాపారాల దగ్గర అప్పులు పాలవుతారు కొంతమంది. అప్పుల నుంచి బయటపడడం కష్టం. అక్కడ అనవసరంగా అప్పులు చేయకండి, వద్దని. ఆఖరి జూదాలు బాగా ఎక్కువ పెట్టకండి, అంటే ఆన్లైన్ బెట్టింగ్లు ఆడకండి. మీరు ఆన్లైన్ బెట్టింగ్లో అప్పుల పాలు ఆత్మహత్యలు చేసుకుంటారు. అలాగే చిట్ ఫండ్ కంపెనీలు వాళ్ళు మోసపోతున్నారు, అవి కూడా ఇబ్బందులు వస్తాయి. అవి కూడా యాభై దాకా చిట్ ఫండ్ కంపెనీలు నడిపేవాడు పారిపోవడాలు, ఎస్కేప్ అయిపోవడాలు ఇలా చేస్తూ ఉంటారు. ఎందుకని మీరు అడ్జస్ట్మెంట్ చేయలేక ఫైనాన్స్ కంపెనీ మూసేసి రాత్రి రాత్రే పారిపోతారు. అలాంటి ఇబ్బందులు వస్తాయని యాభై దాటేంత పర్యంతం కూడా తులారాశి వాళ్ళు జాగ్రత్తలు పాటించండి, చక్కటి ఫలితాలు పొందండి. బుధ మహాదశలో అన్ని విధాలా బాగుంటారు. మీరు ఈ వ్యాపారాల దగ్గర కానీ, వివాహాల దగ్గర కానీ, ఈ యాత్రల విషయంలో కానీ ఏ రకంగా చూసినా అందులో విహారయాత్రలకు వెళ్ళి వాళ్ళు ఎక్కువ ప్రపంచం అంతా దైవానుగ్రహానికి పెడుతున్నారు కాదని చెప్పను. అందులో ఈ విహారయాత్రలో సగం తప్పులు చేస్తున్నారు.
వెడుతూ పేకాట్లు ఆడడం, దారి పొడికి మందు తాగడం, యాత్రలకు వెళ్ళేటప్పుడు ఇవి తగ్గించుకోండి, మంచిది కాదు. విహారయాత్ర వేరు, యాత్రలకు వెళ్ళేటప్పుడు చెప్తున్నాను. విహారయాత్ర అంటే ఎంజాయ్ చేయడానికి, యాత్ర అంటే దైవ దర్శనాలకు వెళ్ళే వాళ్ళు కూడా అసహ్యంగా పేకాట్లు ఆడుకుంటూ పెడుతున్నారు, ఎంజాయ్ చేస్తూ మందు కొడుతూ పెడుతున్నారు, వ్యసనాలకు పాలవుతున్నారు. దేవాలయాల్లో కూడా తిరుపతిలో కానీ ఇలాంటి పెద్ద పెద్ద క్షేత్రాల్లో వ్యభిచారం కూడా నడుస్తోంది. అక్రమంగా దరిద్రంగా చేస్తున్నారు వీళ్ళు. ఈ పెద్ద పెద్ద దేవాలయాల్లో వెళ్ళడం, దర్శనాలకు వెళ్ళడం, దైవికంగా తిరిగి రావడం మానేసి వ్యభిచారం, భార్యను వదిలేసి ఎవరితోటో వెళ్ళడం, యాత్రలు ఎవరెవరితోటో వెళ్ళడం, ఇంట్లో చెప్పేదోటి బయట జరిగేదోటి, అక్కడ దేవాలయంలోనే రూములు తీసుకోవడం. అబ్బాయి ఈ మధ్యకాలంలో దేవాలయంలో నిరోధ ప్యాకెట్లు దొరుకుతున్నాయండి, రకరకాల మందు బాటిల్స్ దొరుకుతున్నాయి దేవాలయాల్లో. ఎక్కడ చూసినా చండాలంగా తయారైపోయింది. ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రమైనా సరే, ప్రపంచవ్యాప్తంగా ఈ దేవాలయాల్లో సిగరెట్ ప్యాకెట్లు, నిరోధ ప్యాకెట్లు, మందు బాటిల్స్, అమ్మాయిలు, వ్యభిచారం భయంకరంగా జరుగుతోంది పెద్ద పెద్ద దేవాలయాల్లో. ఇది అరికట్టే వాళ్ళు ప్రభుత్వమే. ఈ అరికట్టే వాళ్లే తప్పులు చేస్తుంటే ప్రజలు ఎందుకు తప్పులు చేయరయ్యా అని నేను అడుగుతున్నాను. దానికి అలా అది పద్ద అందుకే వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు. దైవ దైవం దగ్గరికి వెళ్ళేటట్టు ఎంత నిష్ఠ పాటిస్తూ చక్కగా అక్కడ వెళ్ళాక ఈ ఫ్యాంటీ షర్ట్లు మానేసి చక్కటి పంచి, పట్టు పంచి ఉంటే పట్టు పంచి, కాటన్ పంచి ఉంటే కాటన్ పంచి, భుజం మీద ఒకటి అవలేసుకోవడం. ఆడవాళ్ళు శాస్త్రోత్తంగా చీర జాకెట్టు, జుట్టు విరమోసుకోవడాలు, పిచ్చి పిచ్చిగా ఉండకుండా శాస్త్రోత్తంగా ముడి వేసుకోవడం కానీ జడ వేసుకోగానే ఇంత కుంకుమ బొట్టు పెట్టుకుని చక్కటి వస్త్రం ధరించి చూడిదారు వేసుకోవచ్చు, చక్కగా పంజాబీ డ్రెస్ వేసుకోవచ్చు, తప్పులేదు. వెరీ వెరీ వేషాలు లేకుండా జుట్లు విరమోసుకోకుండా చీర జాకెట్ కట్టుకుని సాంప్రదాయకంగా గుళ్ళలోకి వెళ్ళండి, దర్శనాలు చేయకండి. మీకు మంచి జరగకపోతే నేను ఛాలెంజ్ చేస్తాను. అంతేగాని ఏదో దైవానికి విలాసం కోసం పెడుతున్నారే కానీ దైవానికి తక్కువ పెడుతున్నారు. మేము ఆ యాత్రకు వెళ్ళి వచ్చామండి, మాకు ఇలా జరిగిందండి. ఎందుకు జరుగుతుంది? మీరు నిష్ఠతో వెళ్ళండి, సక్సెస్ కాకపోతే ఛాలెంజ్ చేస్తా. మీరు పవిత్రంగా వెళ్ళండి, నాకు దైవమే ముఖ్యం అని తిరిగి వచ్చేంత పర్యంతం ఆ దేవుణ్ణి స్మరిస్తూ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చక్కటి భోజనం, నాన్ వెజ్లు మానండి, ఎక్కడ నాన్ వెజ్ ముట్టుకోకండి, చక్కగా మంచి వెజిటేరియన్ ఫుడ్ ఎక్కడుందో చక్కగా తీసుకోండి. అలా చేసి మీరు తిరిగి రండి, మీకు మంచి జరగకపోతే నేను ఛాలెంజ్ చేస్తాను. అందుకని విన్నపిస్తున్నా, ప్రజలందరూ అర్థం చేసుకోండి.